ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీద కుట్ర జరిగిందని, అమరావతి మీద జరిగినటువంటి కుట్రని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఛేదించగలిగారని, ఇక రానున్న 6 సంవత్సరాలలో అమరావతికి ఎంత పెట్టుబడులు తీసుకురావాలనేటువంటి ప్రణాళికల్ని చంద్రబాబు గారు సిద్ధం చేసినట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఇంతకీ అమరావతి మీద ఏం కుట్ర జరిగింది, ఆ కుట్రని చంద్రబాబు గారు ఎలా ఛేదించగలిగారు అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతి మీద కుట్ర జరిగిందని, ఆ కుట్రను చాకచక్యంగా ఇప్పుడు చంద్రబాబు గారు ఛేదించగలిగారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు అమరావతి మీద జరిగినటువంటి కుట్ర ఏంటి, దాన్ని చాకచక్యంగా ఇప్పుడు చంద్రబాబు గారు ఎలా ఛేదించగలిగారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు అమరావతి ప్రాజెక్టు కూలిపోవడానికి ప్రధానమైనటువంటి కారకులు ఎవరు అనేది అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా క్లియర్గా చెప్పేశారు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు వీళ్ళందరూ కలిసి కుట్ర చేసి ఆ ప్రాజెక్టుని కూల్ చేశారు. ఆ ప్రాజెక్టు కూలిన కారణంగా తెలంగాణలో రేట్లు పెరిగినాయి అనేది కేసీఆర్ గారే అసెంబ్లీ లోపల, అసెంబ్లీ బయట చెప్పారు. హరీష్ రావు గారు చెప్పారు. సరే, అది రాజకీయ కోణం నుంచి ఆ విధంగా చెప్పారు. దాన్ని పక్కన పెడితే అమరావతి మీద అసలు రియల్ కుట్ర చేసింది ఎవరు, రియల్గా ఆన్ పేపర్ చేసింది ఎవరు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు టీం చేశారు అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పేటువంటి మాట. ఎలా చేశారు అని అంటే, అమరావతికి మీరు ఫండ్స్ ఇవ్వద్దు, అమరావతికి మీరు కనుక రుణాలు ఇచ్చేస్తే మీరే నష్టపోతారు, మీరు ఇవ్వద్దు అని చెప్పేసి వాళ్ళు వరల్డ్ బ్యాంక్కి మెయిల్స్ పంపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. ఎందుకు మెయిల్స్ పంపించారని అంటే, అమరావతి అనేది రాజధాని కాదు, మేము మూడు రాజధానుల కాన్సెప్ట్ మేము తీసుకున్నాము, మూడు రాజధానుల కాన్సెప్ట్ ఉంది కాబట్టి మీరు అమరావతికి మీరు ఇచ్చినా కానీ ఆ రుణాలు మళ్ళీ మీకు తిరిగి చెల్లింపులు ఉండవు, పైగా సుప్రీంకోర్టులో ఉంది కేసు అమరావతి రాజధాని మీద, కాబట్టి మీరు ఫండ్స్ ఇవ్వద్దు అని చెప్పి మెయిల్స్ పెట్టారు వరల్డ్ బ్యాంక్కి లేదా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్కి మెయిల్స్ పెట్టారు అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రధానమైన ఆరోపణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద. వాళ్ళు పెట్టినటువంటి మెయిల్స్ కూడా కొన్ని వాళ్ళు చూపిస్తున్నారు, వరల్డ్ బ్యాంక్కి పెట్టినటువంటి మెయిల్స్. అయితే ఈ నేపథ్యంలో దాదాపుగా అమరావతికి ఫండింగు ఇవ్వాలి అనేటువంటి ఆలోచన నుంచి విరమించుకున్నారు World Bank, Asian Development Bank కూడా. అయితే చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతి రాజధాని పునర్నిర్మాణం అనేటువంటి దాన్ని తీసుకొని ఆయన ఫండింగ్ ఎలా గ్యాదర్ చేయాలి అనే దాని మీద రకరకాల ప్రయత్నాలు చేశారు. మొత్తానికి ఆయన కింద పడ్డా మీద పడ్డా ఆయన బ్రాండ్ని ఉపయోగించుకున్న కారణం ఏదైనా కానీ 6 నెలల్లో ఓన్లీ 6 మంత్స్లో 60,000 కోట్ల రూపాయలు గ్యాదర్ చేయగలిగారు. 60,000 కోట్ల రూపాయలు చిన్న అమౌంట్ కాదు కదా. 60,000 కోట్ల రూపాయలు అంటే 60,000 కోట్ల రూపాయలు గ్యాదర్ చేసి అమరావతి రాజధాని పునర్నిర్మాణాన్ని బుల్లెట్ స్పీడ్ తోటి ఆయన ప్రారంభించారు. మళ్ళీ పునర్నిర్మాణ పనులు జరుగుతున్నాయి, చాలా శరవేగంగా జరుగుతున్నాయి అక్కడ. జంగిల్ క్లియరెన్స్ దగ్గర నుంచి ఇవాళ మనం చూస్తే ఐఏఎస్లు, ఐపీఎస్లు క్వార్టర్స్ కానీ, ఉద్యోగులకు సంబంధించిన క్వార్టర్స్ కానీ, లేదా హైకోర్టుకు సంబంధించిన భవనం కానీ, లేదంటే సెక్రటరియట్ కానీ, అసెంబ్లీ కానీ, వీటికి సంబంధించినటువంటి పనులు ప్రారంభించడానికి టెండర్లు కూడా పిలిచారు. టెండర్లు పిలిచి దాదాపుగా 40,000 కోట్ల రూపాయల విలువైనటువంటి పనులకి టెండర్లని ఆల్మోస్ట్ ఫైనల్ చేస్తున్నారు సిఆర్డిఏ. మొత్తం 60,000 కోట్ల రూపాయల విలువైనటువంటి పనులను జనవరి 1 నుంచి కొత్త సంవత్సరంలో ప్రారంభించాలి అనేటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నారు. ఆ లక్ష్యం దిశగా ప్రయత్నం చేసిన క్రమంలో వరల్డ్ బ్యాంకు ఫండ్ ఇస్తుందా లేదా అనే సందేహంలో ఎట్టకేలకు వరల్డ్ బ్యాంకు ఫండ్ ఇవ్వడానికి, అది కూడా విడతల వారీగా 6 సంవత్సరాల పాటు ఇవ్వడానికి, అలాగే అమరావతి నిర్మాణాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ దేనికి ఎంత ఖర్చు పెట్టాలనేది కూడా వరల్డ్ బ్యాంకే చెబుతూ ఫండింగ్ ఇవ్వడానికి సిద్ధమైంది. ఎందుకు సిఆర్డిఏ వాళ్ళు మాస్టర్ ప్లాన్ ఇచ్చారు, ఎక్స్ప్లెయిన్ చేశారు వాళ్ళకి. వరల్డ్ బ్యాంక్ టీము ఈ మధ్యకాలంలో అమరావతిలో పర్యటించింది. అలాగే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు సంబంధించినటువంటి టీం కూడా పర్యటించింది. వీళ్ళు అక్కడికి వచ్చినప్పుడు సిఆర్డిఏ అలాగే చంద్రబాబు నాయుడు గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అసలు ఇది సెల్ఫ్ సస్టైనబుల్ క్యాపిటల్ ఎలా అవుతుంది, దీనికి ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళా రికవరీ ఎలా చేయగలము, వీటన్నిటి మీద చాలా స్పష్టత ఇచ్చారు. ఆ స్పష్టత ఇస్తేనే, వాళ్ళని అలా సాటిస్ఫై చేస్తేనే, వాళ్ళకి నమ్మకం కలిగిస్తేనే ఫండ్స్ ఇస్తారు. లేదంటే 60,000 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి ఎవరిస్తారు, ఎందుకు ఇస్తారు? మనం ఏదైనా ఒక 10,000 తీసుకోవడానికి ప్రామిసరీ నోటు రాసి ఇవ్వాలి, లేదంటే చెక్కు రాసి ఇవ్వాలి. ఆ 10,000 రూపాయలు ఎందుకు ఖర్చు పెడుతున్నావో ఏందనేది నువ్వు చెప్పాలి, మళ్ళీ ఎప్పుడు నువ్వు నాకు తిరిగి ఇస్తావో చెప్పాలి. ఇన్ని చెప్తే కానీ వాడు 10,000 రూపాయలు ఇవ్వడు మనకి. 60,000 కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి వరల్డ్ బ్యాంక్ కానీ, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ ఎన్ని పరిశీలించుకున్న తర్వాత ఇవ్వాలి వాళ్ళు, ఎన్ని రకాలుగా పరిశీలించుకొని ఉంటారు. పైగా ఇంకోవైపు ఆల్రెడీ ఫండ్స్ ఇవ్వద్దు మీరు అని చెప్పి మెయిల్స్ వచ్చినాయి కదా వాళ్ళకి. అయినప్పటికీ కూడా 60,000 కోట్ల రూపాయలు ఇవ్వడానికి 6 ఏళ్లలో విడతల వారీగా దేనికి ఎంత ఇవ్వాలి అనేది వాళ్ళు ఆల్రెడీ అప్రూవల్ చేసేసారు. వరల్డ్ బ్యాంక్ అప్రూవల్ చేసేసింది. ఏ సంవత్సరంలో ఎంత ఫండ్ ఇస్తాం 6 ఏళ్లలో అనేది అప్రూవల్ చేసేసి ఆల్రెడీ వాళ్ళు ఫండింగ్ రిలీజ్ చేయడానికి సిద్ధం అయ్యారు. Span of 6 months. ఇది నాకు తెలిసినంత వరకు ఏ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు గారు కాకుండా బహుశా సాధ్యం కాదేమో అనిపిస్తుంది నాకు. నాకున్నటువంటి 26 సంవత్సరాల జర్నలిజం అనుభవంలో ఏ ముఖ్యమంత్రికి స్పాన్ ఆఫ్ 6 మంత్స్లో 60,000 కోట్ల రూపాయలు తెచ్చుకోవడం, దానికి సంబంధించినటువంటి అన్ని అనుమతులు, తర్వాత 6 ఏళ్ల పాటు ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఇచ్చేదానికి ప్రణాళికతో కూడినటువంటిది ఇవ్వడం అనేది రికార్డ్ ఇది.
సో ఇప్పుడు ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మెయిల్స్ పెట్టి ఫండ్స్ ఇవ్వద్దు, అది రాజధాని కాదు, అది ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది, సుప్రీంకోర్టులో ఉంది, ఏదైతే చెప్పారో దాన్ని ఛేదించినట్టే కదా చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో. వన్స్ ఫండ్స్ ఇచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు ఎన్ని చెప్పినా వినరుగా. సో కాబట్టి ఇక తిరుగులేదు అమరావతి నిర్మాణానికి కానీ, అమరావతి సంబంధించినటువంటి భవిష్యత్తుకి కానీ ఇక తిరుగు ఉండదు, తిరుగు ఉండే అవకాశమే లేదు. ఆ విధమైనటువంటి ఒక ఒపీనియన్ని, ఒక విశ్వాసాన్ని చంద్రబాబు నాయుడు గారు కల్పించగలిగారు వరల్డ్ వైడ్. వరల్డ్ బ్యాంక్ కల్పించగలిగారంటే వరల్డ్ వైడ్ కలిగినట్టే. వరల్డ్ బ్యాంక్ ఫండింగ్ ఇస్తుందంటే ఎంతో పక్కాగా అన్నీ చెక్ చేసిన తర్వాతనే ఇస్తుంది, ఊరికనే ఇవ్వదు. అంటే వరల్డ్ వైడ్ అమరావతికి ఒక బ్రాండ్ ఇమేజ్ని తీసుకొస్తూ ఒక విశ్వాసాన్ని, ఒక అక్కడ నమ్మకాన్ని కలిగించగలిగారు చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో అవతల వాళ్ళు దీని మీద నెగిటివ్గా క్యాంపెయిన్ చేస్తున్నప్పుడు ఆ నెగిటివ్ని కాదని పాజిటివ్ యాంగిల్లో తీసుకొచ్చి తను ఏదైతే అనుకున్నారో ఆ దిశగా 60,000 కోట్ల రూపాయలని సేకరించేటువంటి దాంట్లో వేగంగా వెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. సో కాబట్టి అమరావతిని ఇంకా ఎవరు ఆపలేరు. వరంగా చంద్రబాబు నాయుడు గారు విక్టరీ సాధించినట్టే స్పాన్ ఆఫ్ 6 మంత్స్లో victory సాధించారు ఏదైనా అంటే ఫస్ట్ విక్టరీ ఇదని చెప్పుకోవాలి.
Okay okay sir, thank you so much.
Thank you.